నమస్కారం. ఈరోజు గౌరవ మేయర్ గారు పీలా శ్రీనివాసరావు గారు, అట్లాగే గౌరవ కార్పొరేటర్ గారు ఇక్కడ హనుక్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా నలభై ఐదో వార్డుకి సంబంధించిన ఇక్కడ స్థానికులు అందరూ వచ్చి పెద్ద ఎత్తున ఏదైతే ఇప్పుడు నిర్మాణం కొత్తగా రిటైనింగ్ వాల్స్ కానీ డ్రైన్స్ కానీ చేపట్టడం జరుగుతుందో ఐదు వర్క్స్ ఇక్కడ లక్ష్మీనారాయణపురం టూలోని ఇంకా మిగిలిన చోట్ల ఈ వార్డులోకి సంబంధించిన వర్క్స్ అన్నీ కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అండ్ ఫౌండేషన్ స్టోన్ వేయటం జరిగింది గౌరవ మేయర్ గారి చేత. తప్పనిసరిగా ఇంకా ఏదైనా అటువంటి వర్క్స్ నెసెసిటీ ఉండి ఈ వార్డులో గౌరవ కార్పొరేటర్ గారు హనోక్ గారు వారి ద్వారా కానీ మాకు కానీ లేకపోతే మేయర్ గారు కానీ డైరెక్ట్గా తీసుకుని వస్తే తప్పనిసరిగా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు ఒకటో తారీఖు అంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకి ముప్పై సంవత్సరాలు అయింది మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత. అటువంటి వ్యక్తి ఇంకా ఒక పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగితే బాగుంటుంది, తప్పనిసరిగా ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి మేము భావిస్తున్నాము. అట్లాగే ఇక్కడ నాయకులు అందరూ కూడా ఇక్కడ ఏదైతే ఈ వార్డులోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇదివరకు ఐదు సంవత్సరాల పరిపాలన కాలము జగన్మోహన్ రెడ్డి గారి విధి విధానాలను బట్టి ఆంధ్ర రాష్ట్రం ఎంతో వెనకబడిపోయింది. అటువంటి దాన్ని ఇప్పుడు ఈరోజు ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లాగే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి ఆ రాష్ట్రం మంచి అభివృద్ధి దిశగా వెళ్తుంది. తప్పనిసరిగా రాబో ఎన్నికల్లో ఏదన్నా కార్పొరేషన్ ఎన్నికలు కానీ దేంట్లో అయినా సరే తప్పనిసరిగా వైఎస్ఆర్సీపీ అనే పార్టీని దూరంగా పెట్టవలసిన అవసరం ఉంది. దాంట్లో మంచి వ్యక్తులు ఉంటారు కొంతమంది, వారికి కూడా వేరే ఆప్షన్స్ చూసుకోవటం అనేది మంచి ప మంచి పని కింద భావించవలసిన అవసరం ఉంటుంది. తప్పనిసరిగా మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని వచ్చే ఎన్నికల్లో గెలిపించవలసిందిగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ అభివృద్ధి గురించి మనం చేయవలసిన బాధ్యత ఉంది. మన గురించి కాదు, మన నెక్స్ట్ జనరేషన్ గురించి అయినా సరే, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మంచి బంగారు భవిష్యత్తు ఉండటం గురించి అయినా సరే ఈ విధమైన డెసిషన్స్ ఇప్పుడే మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదివరకు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి చెప్పిన వలన ప్రజలు మోసపోయి అవకాశం ఇచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు కూడా సర్వనాశనం అయిపోయింది రాష్ట్రము. మళ్ళీ దీన్ని పురోగతికి తీసుకుని రావటానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, అందరూ కూటమి ప్రభుత్వ నాయకులు అందరూ కూడా ఎంతో కష్టపడి బయటికి తీసుకుని వస్తున్నారు. తప్పనిసరిగా విశాఖపట్నానికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. అట్లాగే గౌరవ మేయర్ గారు కూడా ఇక్కడ విశాఖపట్నం మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఇంకా ఏదైతే మనకి జనరల్ కంప్లైంట్స్ ఉన్నాయో, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ అంటే లైటింగ్ సరిగ్గా లేదు అని చెప్పి వారి దృష్టికి తీసుకుని వెళ్ళటం జరిగింది. తప్పనిసరిగా రాబో కాలంలో ఎక్కడైతే లైట్స్ లేవో, ఎక్కడైతే ఇంకా కెపాసిటీ పెంచి చేయాలో అవన్నీ కూడా గౌరవ మేయర్ గారు చేస్తారని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను.
స్థానిక ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ రాజు గారికి, పెద్దలు గౌరవీయులు కార్పొరేటర్ అనూక్ గారికి, అలాగే ముత్యాలనాయుడు గారికి, వార్డులో ఉన్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అనూక్ గారి వార్డులో అయితే ఫస్ట్ ఇదే కొబ్బరికాయ కొట్టడం, గతంలో మరి పెట్టారో లేదో మాకు తెలియదు కానీ ఈ ఈ టైము ఎనభై ఎనిమిది లక్షలతో పెట్టాం. ఇంకా ఆయన ఒక రెండు కోట్ల వరకు వర్కులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తారు. ఇప్పటికే నేను రెండు నెలలు పూర్తి అయింది. ఈ రెండు నెలల్లో యాభై ఎనిమిది కోట్లు నేను అప్పుడే శంకుస్థాపన చేయడం జరిగింది. అంటే ప్రభుత్వం వచ్చాక ప్రజలకి అందుబాటులో ఉండే తెలుగుదేశం కానీ బీజేపీ కానీ జనసేన నాయకత్వంలో ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఆ పాలన ఇవ్వాలనే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అందరమీ కూటమి అందరం కూడా కలిసి పనిచేసే విధానికి ప్రజలు కూడా ఆశిస్తున్నారు. దానికి అనుకూలంగా ప్రజాసేవ కూడా మేము ముందుండి నడుస్తున్నాం. ఈవేళ కాదు, ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో నడిచి ఉమ్మడి ప్రభుత్వం. దీనికి ప్రతి ఒక్కరు కూడా ప్రాబ్లమ్స్ ఎన్నో ఉన్నప్పటికీ ప్రాబ్లమ్స్ ఇమీడియట్గా సాల్వ్ చేసే బాధ్యత కూడా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ తీసుకుంటున్నాం. దీనికి అందుకే వర్షాలు పడితే కూడా ఆన్లైన్ డైరెక్ట్గా నా ఫోన్ నెంబర్ ఇచ్చి ఎక్కడ ఇబ్బంది ఉంటే నాకే ఫోన్ చేయమని నేను పబ్లిక్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం అనేది ప్రజాస్వామ్యంగా పనిచేయాలని దాంట్లో భాగంగా గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం కూడా పెట్టుకున్నాం. ఈ వన్ వీక్ వర్షాల వల్ల ఆగాం కానీ ప్రతి వార్డు కూడా టచ్ చేస్తాం. ఇప్పటికే వార్డులు టచ్ చేసిన వార్డులో కూడా ఎమ్మెల్యే గారు ఆ రోజు ఏదైతే కొన్ని వార్డులో డ్రైన్స్ మెయిన్ ప్రధానంగా తీసుకుంటే వాటిని కూడా ఈ స్టాండింగ్ కమిటీ ద్వారా పూర్తి చేయడం జరుగుతుంది. ఏ వర్క్ కూడా వర్క్ కొబ్బరికాయ కొడితే దాన్ని పది రోజుల్లో వర్క్ స్టార్ట్ అవ్వాలి, ఆ విధానాన్ని తీసుకున్నాం. ఎక్కడైనా అది స్టార్ట్ అవ్వకపోతే ఆ కాంట్రాక్ట్ మీద కానీ మా డిపార్ట్మెంట్ మీద కూడా ఇమీడియట్లీ పిలిపించి యాక్షన్ కూడా తీసుకునే విధానాన్ని అయితే మేము తలపట్టు. ఎందుకంటే కొబ్బరికాయ కొట్టి నెలలు గడపకూడదు. కొబ్బరికాయ కొడితే ఏ ఇటువంటి వర్షాలు వస్తే కానీ లేకపోతే తొందరగా వర్క్ చేసే బాధ్యత కూడా మేము అందరం కలిసి తీసుకుంటున్నామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఈరోజు నలభై ఐదో వార్డులో ఎనభై ఎనిమిది లక్షల ఎ- ఎనభై ఎనిమిది పాయింట్ జీరో ఫైవ్ వర్క్స్ ఈరోజు రిటైనింగ్ వాల్స్, రోడ్లు, డ్రైన్లు అన్నిటి కూడా శంకుస్థాపనలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు విష్ణుకుమార్ రాజు గారు, గౌరవ మేయర్ గారు పీలా శ్రీనివాసరావు గారు ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకుముందు ఏదైనా వర్క్ అడగాలన్నా కూడా మాకు భయం భయంగా ఉండేది. ఎందుకంటే ఓ పెద్ద నాయకులతో చెప్పించాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేది. ఈరోజు ఎమ్మెల్యే గారు కానీ మేయర్ గారిని గారు కానీ ఇనిషియేటివ్ తీసుకొని ప్రతి వార్డులో కూడా ఏ ఏ వర్కులు లేవో అవన్నింటిని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అదే సార్, ఇంకోటి ఏంటంటే గ్రీన్ బెల్ట్లో కూడా లాస్ట్ టైం నేను కమిషనర్ గారిని అడిగాను, గ్రీన్ బెల్ట్లో ఏ వర్క్ జరగకూడదని నేను గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మరి పోరాటం చేస్తూనే ఉన్నా. కానీ అప్పుడున్న కమిషనర్లు అందరూ కూడా గ్రీన్ బెల్ట్లో వర్కులు చేయించారు. ఈ వర్కులు మా వార్డులో కూడా గ్రీన్ బెల్ట్లో వర్క్ చేయాలని చెప్పి మొన్న పెట్టడం జరిగింది. దయవుంచి మీ ఇద్దరు ఆ green belt walk walking track ఇలాంటివి వేయించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇంకా కొన్ని జయనారాయణ కాలనీలో మరి పెచ్చులు ఊడిపోతున్నాయి, వాటిని కూడా మరి రిపేర్ సెక్షన్లో పెట్టి మరి వాటికి కావాల్సిన నిధులను కూడా సమకూర్చే విధంగా మరి ఇద్దరు తోడ్పడాలని చెప్పి తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తాను.